Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలంలో వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పిలుపు మేరకు గాంధీ విగ్రహాలకు వినతి పత్రాలు అందించడం జరుగుతుంది. ఎందుకనగా కాంగ్రెస్ ప్రభుత్వం కల్లబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి ఇచ్చిన హామీలను తప్పించుకునే ప్రయత్నం చేస్తుంది. నాలుగు వందల ఇరవై రోజులు గడిచిన హామీలను పక్కదోవ పట్టిస్తున్నారు. వంద రోజుల్లో హామీలు నెరవేరుస్తామని ప్రభుత్వం రాగానే రుణమాఫీ చేస్తామని చెప్పి అది కూడా పూర్తి చేయలేదు. కల్లబొల్లి మాటలు చెప్పి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తానని హామీ ఇచ్చి మహిళలకు రెండు వేల ఐదు వందలు పెన్షన్ ఇస్తానని, వృద్ధులకు వృద్ధాప్య పెన్షన్ పెంపు చేస్తానని హామీ ఇచ్చారు. గనుక మేము రేవంత్ రెడ్డి గారిని విన్నవించుకునేది మీరు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని, లేనిచో రాబోయే రోజులలో ప్రజాక్షేత్రంలో ఇబ్బందులు తప్పవన్నారు.
రామారెడ్డి మండల కేంద్రంలో మన భారాస వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన కేటీఆర్ గారి పిలుపు మేరకు గాంధీ విగ్రహాలకు వినతి పత్రాలు సమర్పించడం జరుగుతుంది. ఎందుకనగా కాంగ్రెస్ ప్రభుత్వము కల్లపల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏవేవో కొరివీలు పెట్టి ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా తప్పించుకునే ప్రయత్నం చేస్తుంది. నాలుగు వందల ఇరవై రోజులు గడిచిన నాలుగు వందల ఇరవై హామీలను ఇచ్చి నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి వాటిని పక్కదో కట్టే ప్రయత్నం చేస్తుంది. ఎన్నికల్లో మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా వంద రోజులలో పూర్తిగా హామీలను నెరవేర్చమని చెప్పిన ప్రభుత్వం నాలుగు వందల ఇరవై రోజులైనా వాటిని ఇంతవరకు నెరవేర్చలేదు. వచ్చిన వెంటనే రుణమాఫీ చెప్తామని చెప్పేసి చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అది కూడా ఏదో అరివి కొరివిగా రుణమాఫీ చేసి పక్క జరిపి తప్పుకున్నది. రైతు బంధు కూడా అప్పుడు ఇచ్చిన కేసీఆర్ ప్రభుత్వం పదివేల రైతు బంధు ఇస్తే బిచ్చం వేస్తున్నామా అని చెప్పేసి చెప్పిన రేవంత్ రెడ్డి వచ్చి పదిహేను వేలు చేస్తా అన్న రైతు బంధును, రైతు భరోసాను ఈ రోజు వరకు వేయడం లేదు. దానిని కూడా పదిహేను వేలను పన్నెండు వేలను తగ్గించడం జరిగింది. ఏవేవో కళ్ళబొల్లి మాటలు చెప్పి ఆ రోజు నిరుద్యోగులకు ఉద్యోగ వృత్తి ఇస్తా అన్నాడు, మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పేసిండు, వికలాంగులకు వృద్ధాప్య పెన్షన్లకు పెంచుతామని చెప్పే చెప్పిండు. ఇంతవరకు ఒక్క హామీని కూడా నెరవేర్చలేదు. మన రాహుల్ గాంధీ గారు కూడా అప్పుడు ఉద్యోగ ఉద్యోగాలను కల్పిస్తామని చెప్పేసి అప్పడం చెప్ప చెప్పడం జరిగింది. అయినా రాహుల్ గాంధీ మాటలు కానీ సోనియా గాంధీ మాటలు కానీ ఎవరి మాటలు కూడా ఇక్కడ నెరవేర్చడం లేదు. కావున దయచేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఒకటే విన్నవిస్తున్నాం, మీరు మేనిఫెస్టోలో ఏదైతే ఫోర్ ట్వంటీ హామీలను పెట్టిర్రో ఆ ఫోర్ ట్వంటీ హామీలను వెంటనే అమలు పరచాలి. అమలు పరచని ఎడల మీకు రాబోయే రోజులలో ప్రజాక్షేత్రంలో ఇబ్బందులు తప్పడం, ఖచ్చితంగా ఇబ్బందులు ఎదుర్కోవడం తప్పడం జరుగుతుంది. దయచేసి మీరు ఇచ్చిన హామీలు వెంటనే నెరవేర్చి రైతులకు, నిరుద్యోగులకు అందరికీ కూడా మహిళలకు మీరు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలి. మీరు ఎక్కి ఎక్కిన ప్రభుత్వం ఎక్కినాక వంద మంది ఆటో డ్రైవర్లను ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. చేనేత కార్మికులు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. రైతులు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. నిరుద్యోగులు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. మీ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. ఎక్కిన సంవత్సరం లోపలనే మీ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. ఇప్పటికైనా బేషరతుగా మీ రైతులకు అందరికీ క్షమాపణ చెప్పి మీరు చెప్పిన హామీలను వెంటనే నెరవేర్చాలి. లేని ఎడల రాబోయే రోజులలో మీ రాజకీయ నాయకులను అడుగడుగున నిలదీసి మీరు హామీలు ఇచ్చే ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు పోరాటం తప్పదు. జై తెలంగాణ,
జై కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. సురేంద్రన్న నాయకత్వం, సురేంద్రన్న నాయకత్వం.
మన మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా మరియు అదేవిధంగా కాంగ్రెస్ గవర్నమెంటు వచ్చిన తర్వాత నాలుగు వందల ఇరవై రోజుల ఈ రోజుకు నాలుగు వందల ఇరవై రోజులు వచ్చి అయింది. అందులో అల్లుకొల్లు మాటలు చెప్పి ప్రజలను మభ్యపెట్టి రైతు రుణమాఫీ పదిహేను రెండు లక్షలు, రైతు రుణమాఫీ పదిహేను వేలు, దివ్యాంగులకు ఆరు వేలు, వృద్ధాప్య పింఛను నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పి కల్లుబొల్లు మాటలు చెప్పి పదవిని రాష్ట్రంలో ఈ రోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ చేపడుతుంది. కాలం ప్రతిరోజు చెప్పుకుంటేనే ఈ కాలం వృధా చేయడంగా జరుగుతుంది. ఏ ఒక్క రైతుకు కూడా రుణమాఫీ మొత్తం విధంగా కాలేదు. ఎక్కడో చాలా మందికి అయింది, ఎవరికి కూడా రుణమాఫీ కాలేదు. దాని విధంగా ఈరోజు గాంధీ వర్ధంతి సందర్భంగా వినతి పత్రం గాంధీకి ఇవ్వడం జరిగింది.